ఇక రెండో ప్రశ్న చూడండి. ఇది కొంచెం పెద్దదైనటువంటి ప్రశ్న. వ్యాసుడికి శంకరుడికి ఈ ఇద్దరి మధ్యన తేడాలు ఏమిటి, పోలికలు ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. కొంచెం పెద్దదైనటువంటి ప్రశ్న. వ్యాసుడు ఎవరు? బ్రహ్మమానసపుత్రుడు. మొట్టమొదటిలో ఈ వేదాలన్నీ కూడా భూలోకంలో అంతరించిపోతూ ఉన్నాయి. మొట్టమొదటి మహాయుగంలో కృతయుగం, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం వచ్చింది. ఆ ద్వాపరయుగంలో అది కూడా చివరి భాగానికి వచ్చేసారు. అప్పుడు భూలోకంలో వేదాలు చదివి అర్థం చేసుకోగలిగిన వాళ్ళు తగ్గిపోయారు. అంటే వాళ్ళ యొక్క శక్తి తగ్గిపోయింది. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు బ్రహ్మదేవుడు. ఆ సమయంలో అపాంతరతముడు అనే బ్రహ్మమానస పుత్రుడు ఒకడు ఆవిర్భవించాడు. ఏం చేయాలి అని అడిగాడు తండ్రిని. భూలోకంలోకి వెళ్ళి వేదాలన్నీ కూడా బహుళ ప్రచారం చేయవలసింది అని ఆజ్ఞాపించాడు. ఆయన భూలోకంలోకి వచ్చి పరిస్థితి అంతా కూడా ఆకళింపు చేసుకొని వేదాలన్నీ కూడా ఒకటిగా ఉన్నటువంటి వేదాన్ని నాలుగుగా విభజించి నలుగురు శిష్యులకు అప్పగించి దాని యొక్క బహుళ ప్రచారానికి తోడ్పడ్డాడు మొట్టమొదటిగా అపాంతరతముడు అనేవాడు. ఆయన్నే మనం వ్యాసుడు అని అంటూ ఉన్నాం. వేదాలను విభజన చేసినటువంటి వాడే వేదవ్యాసుడు. ఆ తర్వాత ప్రతి మహాయుగంలోనూ కూడా ఆ అపాంతరతముణ్ణి ఇలాగే నువ్వు ఆవిర్భవించి ఈ వేదాలని కూడా ప్రచారం చేయవలసింది అని చెప్పాడు బ్రహ్మదేవుడు. దాని ప్రకారం ప్రతి మహాయుగంలోనూ కూడా ద్వాపరయుగం చివరిలో అపాంతరతముడు ఏదో ఒక రూపంలో ఆవిర్భవిస్తూ వేద ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకి 28వ మహాయుగం జరుగుతూ ఉన్నది. ఈ 28వ మహాయుగంలో ఇప్పుడు ఆవిర్భవించినటువంటి ఆ అపాంతరతముడి యొక్క పేరు కృష్ణద్వైపాయనుడు. ఆయన్నే మనం వేదవ్యాసుడు అని అంటూ ఉన్నాం.